ఇదేనా మనం యొక్క ధ్యానాంశము మట్టలాదివారపు ఆశీర్వాదాలు. ఈ పామ్ సండే బ్లెస్సింగ్స్ క్రైస్తవునికి మట్టలాదివారము ఎందుకు ఆశీర్వాదకరంగా మారింది? దేవుని యొక్క సంతతికి ఈ పామ్ సండే దేని ద్వారాగా దీవెనలు తీసుకొచ్చి పెట్టింది? ఈ మట్టలాదివారం రోజున ప్రభువైన యేసుక్రీస్తు వారు రాజు అని ఐదు కారణాలు చూపించి రుజువు చేస్తున్నారండి. ఈ దినాన్న యొక్క ఐదు కారణాల ద్వారాగా ప్రతి దేవుని యొక్క బిడ్డలు యేసుక్రీస్తు ద్వారా ఆశీర్వాదాలు సమకూరినవి, దీవెనలు సమకూర్చబడినవి అన్న సత్యము వెల్లడి అవుతున్నది. మట్టలాదివారము మొట్టమొదటిసారిగా జెకర్యా ప్రవక్త తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారంగా ప్రవచనాల నెరవేర్పు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారాగా నెరవేర్చబడిందండి. జెకర్యా ప్రవక్త కొన్ని వందల సంవత్సరాల క్రితమే పరిశుద్ధాత్మ పూర్ణుడై యేసుక్రీస్తు అనే యొక్క రారాజు భూమి మీదకి వస్తాడు, ఈ లోకంలో జీవించి అనేకమైన అద్భుతాలు చేసి ఆశ్చర్యమైన కార్యాలు చేసి యెరూషలేము యొక్క జయప్రవేశం చేస్తారు అని పరిశుద్ధాత్మ పూర్ణుడై ప్రాఫెసీ కొన్ని వందల సంవత్సరాల క్రితమే ప్రవచన రూపంలో చెప్పడం జరిగిందండి. అది ఎప్పుడు నెరవేరిందంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు యెరూషలేము యొక్క జయప్రవేశం చేసిన దినాన నెరవేరింది. ఒకవేళ ప్రవచనాలు నెరవేరకపోతే యేసు ప్రభు రారాజు అని చెప్పడము వ్యర్థము, యేసు ప్రభు రక్షకుడని చెప్పడము వ్యర్థము. ఈరోజు తండ్రి అయిన దేవుని యొక్క వాక్యం ద్వారాగా ఈ మట్టలాదివారపు మొట్టమొదటి ఆశీర్వాదము ప్రవచనాల నెరవేర్పు ద్వారాగా ప్రభువైన యేసుక్రీస్తు వారు రారాజు అని ప్రకటించుకున్నారు. ఈ మట్టలాదివారము ప్రవచన రూపంలో మనం గమనించినప్పుడు ఈ యొక్క మా మట్టలు పట్టుకొని దేవునికి జయధ్వనులు చేయడం చేయడము, ఈత కొమ్మలు ఖర్జూరపు మట్టలు విజయానికి సంకేతకమండి. ఎప్పుడైతే ఖర్జూర మట్టలు పట్టుకొని హోసన్న జయం జయము సర్వోన్నతుని దేవుని కుమారునికి జయం జయం అని కేకలు వేస్తూ పాడుతున్నారు, ఈ ఖర్జూరపు మట్టలు లేక ఈ యొక్క ఈత కొమ్మలు ఇవన్నీ కూడా విజయానికి సంకేతకము.
ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మంచితనాన్ని, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క విజయాన్ని కనపరిచిన విధానం బట్టి ఈ మట్టలను మనము యూజ్ చేస్తుంటామండి. ఆ దినాన ఖర్జూర మట్టలు పట్టుకొని యేసు ప్రభు వారిని ఎలాగైతే జయలు జయము జయమని చెప్పి కేకలు వేస్తున్నారు, అదే రీతిగా ప్రతి ఒక్క క్రైస్తవుని యొక్క జీవితంలో యేసుక్రీస్తు యొక్క ఈ యొక్క ప్రవచనాల రూపంలో నెరవేర్చిన యొక్క నెరవేర్పు ద్వారాగా జయమును అనుగ్రహించిన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అందుకే కొరింథీయులు రాసిన పత్రిక ప పదిహేనో అధ్యాయము యాభై ఐదో వచనంలో రాస్తారండి. చూడండి ఒకసారి. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘాన్ని రాస్తున్న మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము. ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఓ మరణమా నీ ముళ్ళెక్కడ? మరణపు ముళ్ళు పా పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలంగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునగాక. అపోస్తలుడైన పౌలు ఎంతో విపులంగా రాస్తున్నాడు. ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడని చెప్పి జయధ్వనులు చేస్తున్నాడండి. ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణపు ముళ్ళను విరగి విరిచాడు అన్న సత్యాన్ని వెల్లడి చేశాడండి. రెండోదిగా యేసుక్రీస్తు వారి యొక్క ద్వారాగా క్రైస్తవునికి జయం ఎందుకు వచ్చిందంటే, యేసుక్రీస్తు వారు గాడిద మీద యెరూషలేము యొక్క జయప్రవేశం చేశారండి. రాజులు ఎప్పుడు కూడా గుర్రాలు వాడతారు, గాడిదని వాడరండి. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు రారాజు అని చెప్పి వెల్లడి చేయడానికి గాడిదను యూజ్ చేశారు. గుర్రము గర్వానికి సాదృశ్యము, గాడిద విధేయతకు నమ్రతకు సాదృశ్యము. యేసయ్య గాడిదను ఎందుకు వాడాడు అంటే, జెకర్యా ప్రవక్త ద్వారాగా ప్రవచించిన ప్రవచనము, నీ రాజు సాత్వికుడై గాడిదను గాడిద పిల్లయు ఎక్కివచ్చునని చెప్పి ఆ ప్రవక్త ద్వారాగా ప్రవచించిన ప్రవచనాలు నెరవేరడానికి యేసయ్య శాంతి రూపుడు, సమాధానకరుడు అని నెరవేర్చడానికి గాడిదనికి ఆయన వచ్చినట్టు మనం చూస్తున్నాం. ఎందుకు యేసు ప్రభు ద్వారాగా ఆశీర్వాదం అంటే, ఆయన శాంతికి చిహ్నము, ఆయన సమాధానానికి చిహ్నము. ఆయన శాంతిని సమాధానాన్ని మనకు అనుగ్రహించడానికి ఆ దినాన్ని యెరూషలేము యొక్క జయప్రవేశం చేసినట్టుగా మనం చూస్తున్నామండి. మూడోదిగా దేవుని యొక్క వాక్యం ద్వారాగా ఈ పరిశుద్ధ వారాలు దేవుడు మనకు అనుగ్రహించున్నాడు. ఈ రోజు నుంచి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రమలు, కష్టాలు, బాధలు, ఏ దినము ఏం పొందారో వాటన్నిటినీ మననం చేసుకోవడానికి ఈ పరిశుద్ధ వారంలో ప్రతి ఒక్క దేవుని యొక్క సంతానము దేవుని యొక్క సన్నిధిలో కనబడడానికి దేవుడు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదం అండి. క్రైస్తవుడు ఎప్పుడూ దేవుని యొక్క సన్నిధిలో కనబడినా కనబడపోయినా ఈ హోలీ వీక్లో ఖచ్చితంగా దేవుని సన్నిధిలో కనబడుతూ దేవుడు చేస్తున్న కార్యాన్ని జ్ఞప్తి తెచ్చుకుంటూ ఆయన నామాన్ని ఘనపరచడానికి, గొప్ప చేయడానికి దేవుడు అనుగ్రహించిన మంచి ఆశీర్వాదము. నాలుగోది ఏంటంటే, ఎందుకు యేసు ప్రభు ఈ యొక్క పామ్ సండే బ్లెస్సింగ్ అంటే ఆయన యెరూషలేము యొక్క జయప్రవేశం చేయడం అటు కాకుండా యెరూషలేము యొక్క దుస్థితిని చూసి కన్నీరు కార్చాడండి. అక్కడ జరుగుతున్న విధానం చూసి ఆలయం బయట వ్యాపారాలు, ఆలయం బయట ప్రతి రకరకాలైన ఆ యొక్క దుస్థితికరమైన కార్యాలు చూసి యేసయ్య కన్నీరు కార్చినట్టుగా మనం చూస్తున్నాం. ఈ దినాన్న దేవుడు ఒక సంఘాన్ని చూచినప్పుడు, తన యొక్క తన బిడ్డలను చూచినప్పుడు ఆయన ఆనందించాలే కానీ దుఃఖించే స్థితిలో మనం రప్పించకూడదండి. ఈరోజు ఈ ఒక్క మాట ద్వారాగా దేవుడు మనకు జ్ఞప్తి చేస్తున్నాడు. మనం యేసయ్యను ఆనందపరిచే బిడ్డలుగా ఉన్నామా, లేక యేసయ్యకు మన జీవితాల ద్వారాగా బాధ కలిగించే బిడ్డలుగా ఉన్నామా? మనం చూచి యేసయ్య ఆ దినాన్ని యెరూషలేము యొక్క దుస్థితిని చూచి ఎలాగైతే కన్నీరు కార్చాడో, మన జీవితాన్ని చూచి యేసయ్య కన్నీరు కార్చే స్థితిలో ఉన్నామా, లేక యేసయ్య మనల్ని బట్టి గర్వించే స్థితిలో ఉన్నామా అన్నది మనము జ్ఞాపకం చేసుకోవాలండి. యెరూషలేము యొక్క పట్టణము, యెరూషలేం, ఎరు అనగా జ్ఞానము, షాలోం అంటే సమాధానము. జ్ఞానము సమాధానంతో నింపబడిన పట్టణములో ఏ రీతిగా చూసినా ఆశీర్వాదం లేకుండా ఉండడము, తన యొక్క సన్నిధి. అందుకే రాస్తాడు, నా మందిరము ప్రార్థన మందిరం అనబడును. ప్రార్థించవలసిన మందిరములో ప్రార్థన లేవు, ప్రార్థించవలసిన మందిరములో దేవుని స్తుతులు లేవు, దేవునికి ఆరాధన లేదు. అవన్నీ లేకుండా రకరకాలైన వ్యాపారాలను జరుగుతుంటే యేసయ్య పట్టణం చూచి కన్నీరు కార్చినట్టుగా మనం చూస్తున్నామండి. ఈ దినాన దేవుని యొక్క సన్నిధిలో మనం వచ్చినప్పుడు మనం ఒక్కటే జ్ఞాపకం పెట్టుకోవాలి, ఆలయము లేక దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధి అంటే మనం మనం సమర్పించుకోవడానికి, మనం మనం అప్పగించుకోవడానికి, నా యొక్క దేవుని యొక్క సన్నిధిలో నా తండ్రి అయిన దేవుడు నివసిస్తున్నాడు, ఆ దేవుని యొక్క నామాన్ని ఘనపరచాలి, ఆ దేవుని యొక్క నామాన్ని నేను గొప్ప చేయాలి. మన మనస వాచ కర్మ క్రియ యావత్తు కూడా దేవునికి సమర్పితులుగా ఉండాలండి. ఆయన ఆలయములో ఆయనకి స్తుతులే వెళ్ళాలి. ఎందుకనగా దేవుని యొక్క వాక్యం రాయబడింది, యెహోవా యందు భయభక్తులు గలవారు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి వారి మాటలు ఆలకించెను. ఆలయములో మనం అందరం కూడా ఎప్పుడు సమర్పితులవుతామో, ఎప్పుడు దేవునికి అప్పగించుకుని నేర్చుకుంటామో, నా జీవితం ద్వారా నీకు మహిమ కలగాలయ్యా, నా బ్రతుకు ద్వారా నీ మహిమ కలగాలయ్యా, నా ఆలోచనల ద్వారా నీ మహిమ కలగాలయ్యా, నా చేతుల ద్వారా నీ మహిమ కలగాలయ్యా, ఏనాడు కూడా నా ద్వారా నీ కన్నీరు తెప్పించకుండా, నీ నామానికి తృణీకరణ రాకుండా నీవు నన్ను ఆశీర్వదించమని సమర్పించుకోవాలండి. ఈ దినాన యేసు ప్రభు ఆ యెరూషలేము చూచి కన్నీరు కార్చిన రీతిగా మన జీవితాన్ని చూచి ఆయన కన్నీరు కార్చకూడదు. నా కుమారుడు, నాకు భలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొంచెంలో నమ్ముకున్నావు కాబట్టి విస్తారమైన వాటి మీద నివసిస్తాను, నేను ప్ర ప్రవేశింపజేస్తానని చెప్పి దేవుని యొక్క వాక్యం ఏదైతే మనం చూస్తున్నామో, మనము కొందిలో మనకున్న దానిలో మన నమ్మకస్తుడుగా ఉన్నప్పుడు దేవుడు అనేకమైన వాటిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడండి. ఈరోజు ఈ యొక్క యెరూషలేము యొక్క జయప్రవేశం ద్వారాగా యేసు ప్రభు రారాజని ప్రకటించుకున్నాడు. ఆ యొక్క లేఖనాన్ని నెరవేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మూడోదిగా ఆయన గాడిదను గాడిద పిల్లని ఎక్కి తండ్రి అయిన దేవుడు శాంతి స్వరూపుడు, సమాధానకరుడు అని యెరూషలేము యొక్క జయప్రవేశం ద్వారాగా ఆయన నిరూపించాడండి. నాలుగోదిగా యేసయ్య చేసిన గొప్ప కార్యం ఏంటంటే ఆయన త్యాగాన్ని, ఆయన సమర్పణను, ఆయన యొక్క మంచితనాన్ని యావత్తును కూడా దేవుని కోసం అర్పించాడండి. యేసయ్య ఎంత మంచివాడంటే తన మీద ఉమ్మి వేశాడండి. గాండ్రించి ఉమ్మి వేసినప్పుడు ఆ ఉమ్మును సహించాడు. తల మీద కొట్టినప్పుడు ఆయన సహించాడు. ముండ్ల కిరీటం ధరింపజేసినప్పుడు ఆయన సహించాడు. ఆ ముండ్ల కిరీటము ఒక ముళ్ళు మనకి గుచ్చుకుంటే మనకు ఒక చాలాసేపు బాధపడుతుంటామండి. కానీ యెరూషలేము యొక్క పట్టణంలో ఆ సరౌండింగ్ ప్రాంతంలో ఆ ముళ్ళు కొన్ని కొన్ని దినాలు, కొన్ని నెల రోజులు దాదాపు బాధించి ముళ్ళు గల ఆ ముళ్ళను కిరీటాన్ని తీసుకొచ్చి తలకు తగిలించారటండి. ఇవన్నీ కూడా ఉండడానికి యేసయ్య ఏదైతే ప్రవక్తల ద్వారా ప్రవచించారో ఆ ప్రవచనాలు నెరవేర్చిన వాటిని సహించాడండి. ఆయన త్యాగశీలి, ఆయన త్యాగము, ఆయన యాగము, ఆయన యొక్క మంచితనము యావత్తు మనకు ఆశీర్వాదాలు సమకూర్చిన మనం చూస్తున్నామండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా మనం గమనించినప్పుడు ఆయన పరిశుద్ధుడైన దేవుడు తన పరిశుద్ధమైన కార్యాన్ని మన జీవితంలో నెరవేర్చాడండి. ఆయన ప్రవచనాలు నెరవేర్చమంటే కాకుండా, గాడిదను గాడిద పిల్ల ఎక్కువ వచ్చి రావడం కాకుండా, ఆయన మంచితనాన్ని కనపరచడం కాకుండా, మన అందరి యొక్క నోట హోసన్న జయం జయం అని చెప్పి కేకలు వేస్తూ దేవుని నామాన్ని ఘనపరచడానికి అవకాశం కలుగజేశాండి. ఆ దినాన్ని బెత్పేగే బెతనియా ప్రాంతం నుంచి యెరూషలేము యొక్క ప్రాంతం వరకు అందరూ మట్టలు పట్టుకుంటూ దేవుని నామాన్ని ఘనపరిచారు. జయం జయం అని కేకలు వేసుకుంటూ బట్టలు పరుస్తున్నప్పుడు అందరూ ఆ విచిత్రంగా చూశారండి. ఈయన గాడిద ఎక్కి రావడము, వారందరూ కేకలు వేయడము, దారి పొడుగున బట్టలు వేయడము, ఇవన్నీ చూసి వారు ఈయన దేవుని కుమారుడు, ఈయన రారాజుని ప్రకటించుకున్నారు అని అందరూ దేవుని నామాన్ని ఘనపరచడానికి అవకాశం కలుగజేశారండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుచున్నాడు. ఆయన సమస్తమైన కార్యాలు చేయగల సమర్థుడిగా తను తను నిరూపించుకున్నాడు. ఈ యొక్క శుభ శుక్రవారం దినాన రాక మునిపే యెరూషలేము యొక్క జయప్రవేశం ద్వారాగా తను ఎదుర్కోవలసిన ప్రతి వాటిని కూడా ఆయన పిలాతు దగ్గర నిలబడాలి, తర్వాత అధికారుల దగ్గర నిలబడాలి, అందరి దగ్గర నిలబడాలి. ఆ కావలసిన శక్తి సామర్థ్యత కలిగి ఈ యొక్క యెరూషలేం జయప్రవేశం చేసినట్టుగా మనం చూస్తున్నాం.
ఐదో కారణం ఏంటంటే మరణము నుండి సమృద్ధి అంటే సంపూర్తికరమైన విడుదలను దేవుడు మనకు అనుగ్రహించాడండి, విముక్తినిచ్చాడు. ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడని చెప్పి పిల్ల ఆ యొక్క పౌలు గారు అనడానికి కారణం ఏంటంటే ఆయన విజయాన్ని సమకూర్చాడు, మరణాన్ని జయించి పునరుత్థానుడైన దేవుడిగా నిలిచాడు. ఆ పునరుత్థానపు బలము చేత మనకు అందరికీ శక్తిని బలాన్ని సమకూర్చాడండి. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, ఈ యొక్క పామ్ సండే బ్లెస్సింగ్స్ దేవుడు మన జీవితంలో అనుగ్రహించాడు. ఆయన ఎలాగైతే ఈ యొక్క అన్నిటినీ జయించుకుంటూ విజయాన్ని సాధించాడో, మనం కూడా దేవుని యొక్క సంతానం ఉన్న మనము, ఈ యొక్క లోకమనే అధికారి యొక్క చిక్కులో ఉన్న మనము శరీరాశ నేత్రాశ జీవపణ మనం జయించుకుంటూ దేవుని కోసం విజయులుగా మనం నిలబడాలండి. అత్యక విజయం సమకూడడానికి యెరూషలేము జయప్రవేశం చేసిన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఆ బలాన్ని ఆ శక్తిని దేవుడు మన జీవితంలో అనుగ్రహించలాగున, ఆయన కృపలో బలపరచలాగున మనం మనం దేవునికి సమర్పించుకోవాలి. ఈ దినము ఇటువంటి మట్టలాది వారు ఎన్నో మన జీవితాలు వస్తున్నాయి పోతున్నాయి, ఎన్నో మన జీవితాలు వస్తున్నాయి పోతున్నాయి. కానీ జీవితాలకు మార్పు లేని యొక్క రీతిగా ఉంటున్నామండి. యేసే శిలువ శ్రమల దానాన్ని మనం ధ్యానిస్తున్నాం. ఆయన శ్రమల గురించి మనం మన్నం చేసుకున్నాం. కానీ వస్తే ఆ యొక్క యేసైని మన్నం చేసుకున్నాం, మళ్ళీ తిరిగి నెక్స్ట్ ఇయర్ కోసం అలాగా మన జీవితాలు కొనసాగిస్తున్నామండి. కానీ ఒక క్రైస్తవునికి ఒక దేవుని యొక్క సంతానం కావాల్సిన గొప్ప కార్యం ఏంటంటే మార్పు అన్నది కావాలి, చేంజ్ అనేది కావాలి. నా యేసు ప్రభులు వారు నా కోసం శిలువ మరణం పొందారు, ఆయన కోసం నేను సజ్జనుగా జీవిస్తాను, ఆయన కోసం నేను నా యొక్క జీవితాన్ని నేను సమర్పించుకుంటాను. సంపూర్ణ సమర్పణతో దేవుని వైపు మళ్ళినప్పుడు దేవుడు మన జీవితంలో ఆయన చేసిన విజయాన్ని బట్టి, ఆయన చేసిన గొప్ప కార్యాన్ని బట్టి మన బట్టి దేవుడు హర్షిస్తాడండి. ఈ దినాన అటువంటి గొప్ప దేవుని యొక్క శక్తి సామర్థ్యత మనకు అనుగ్రహించిన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన విజయశీలుడు అని నిరూపించడానికి ఈ పరిశుద్ధ వారంలో ప్రవేశపెట్టిన దేవునికి ఆయన నామానికి మహిమ కలుగునుగాక. దేవుడి యొక్క అవకాశం ఇచ్చిన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఆయన యొక్క మనందరినీ దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణ ఆశీర్వాదం సమకూర్చి దీవించి బలపరిచి నెమ్మదినిచ్చి నడిపించునుగాక. ఆమేన్. మన పరతనైన దేవుని ప్రేమయు, కుమారుడు రక్షకుని విమోచకుడైన యేసుక్రీస్తు వారికి కృపయు, పరిశుద్ధాత్మ నిన్న సహవాసము కూడి వచ్చిన సంఘమంతటి మీదను, వ్యాపారాలకు వెళ్ళిన బిడ్డల మీదను, రైతు పని వెళ్ళిన బిడ్డల మీదను, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల మీదను, ఈ జూములో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాల మీద సదాకాలం తోడుగుండి ఆశ్రయించి దీవించును గాక. ఆమేన్.